Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం మరో డిఎస్సి అంటూ మనకు తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో అయితే ఆర్టికల్ అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. ఉపాధ్యాయ ఖాళీలపై ప్రభుత్వం కసరత్తు, జిల్లాల వివరాల సేకరణలో అధికారులు, డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్, జూన్ జూలైలోపు నియామకాలు పూర్తి అంటూ మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మరో డిఎస్సి ప్రకటించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి ఖాళీలు ఎన్ని ఉన్నాయనే అంశంపై అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ఇప్పటికే 11,062 పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించి ప్రాథమిక కీని విడుదల చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాల వెల్లడికి చర్యలు తీసుకుంటున్నారు. అనంతరం అక్టోబర్ నెలాఖరు నాటికి జిల్లాల వారీగా నియామకాలను పూర్తి చేయాలని భావిస్తున్నారు. అవి కాగానే కొత్త డిఎస్సిని ప్రకటించాలనే యోచనలో ఉన్నట్లు సమాచారం. డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ జారీ చేసి జూన్ జూలైలోపు నియామకాలను పూర్తి చేసేలా ప్రణాళిక ఖరారు చేయాలని భావిస్తున్నారు. ఆలోపు టెట్ను కూడా నిర్వహించే అవకాశం ఉంది. కొత్త డిఎస్సి కోసం రాష్ట్రంలో భర్తీ చేయాల్సిన ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య ఏ మేరకు ఉండవచ్చనే అంశంపై అధికారులు జిల్లాల వారీగా సమాచారం సేకరిస్తున్నారు. పాఠశాలల సంఖ్య, అందులోని విద్యార్థులు, ఖాళీల వివరాలను పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ప్రకటించిన డిఎస్సి ద్వారా నియమితులయ్యే ఉపాధ్యాయులు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇంకా ఎన్ని ఖాళీలు ఉంటాయన్న దానిపై అధ్యయనం చేస్తున్నారు. కాగా పాఠశాలల్లో ఖాళీలు ఉన్నా వాటిని భర్తీ చేయడంలో సమస్య తలెత్తే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చేరే విద్యార్థుల సంఖ్య పడిపోతోంది. దాంతో చాలా చోట్ల ఉపాధ్యాయ పోస్టులు ఉన్నా కూడా అందుకు తగ్గట్లుగా విద్యార్థులు లేరు. ఇలాంటి సందర్భంలో క్రమబద్ధీకరణను అమలు చేయాలి. ఉపాధ్యాయులను విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్న ఇతర పాఠశాలలకు బదిలీ చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రయత్నం జరగడం లేదు. ఈ పని చేసిన తర్వాతనే ఖాళీల భర్తీకి చర్యలు తీసుకుంటే ప్రయోజనం అన్న అభిప్రాయం వినిపిస్తోంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా వీసీల నియామకానికి త్వరలో సెర్చ్ కమిటీల భేటీలు అంటూ కూడా ఇచ్చారు. రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలకు కొత్త వైస్ ఛాన్సలర్లను నియమించడానికి వీలుగా సెర్చ్ కమిటీ సమావేశాలను పూర్తి చేయాలని విద్యాశాఖ అధికారులు నిర్ణయించారు. ప్రస్తుతం వర్సిటీలకు ఐఏఎస్ అధికారులు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు. వీసీల నియామకం కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. ప్రొఫెసర్ల నుంచి వచ్చిన దరఖాస్తులను వడపోసి వీసీలను ఎంపిక చేయాల్సి ఉంది. దీనికోసం ప్రభుత్వం విశ్వవిద్యాలయాల వారీగా సెర్చ్ కమిటీలను ఏర్పాటు చేసింది.
2-3 రోజుల్లో ఈ కమిటీల సమావేశం షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించనున్నారు. వీరిలో ఒకరిని ఆయా యూనివర్సిటీలకు వీసీలుగా ఎంపిక చేసి ఆ జాబితాను ప్రభుత్వం గవర్నర్ ఆమోదానికి పంపనుంది. ఇదంతా పూర్తి కావడానికి కనీసం నెల రోజుల సమయం పడుతుంది అంటూ ఇచ్చారు. కాగా విశ్వవిద్యాలయాల వీసీలతో పాటు రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్, ఇతర సభ్యుల నియామకంపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టినట్లు సమాచారం. ప్రస్తుత చైర్మన్, సభ్యులు గత ప్రభుత్వంలో నియమితులైన వారు చైర్మన్గా ప్రొఫెసర్ లింబాద్రిని కొనసాగిస్తూ కొత్త సభ్యులను నియమించే ప్రతిపాదన కూడా ప్రభుత్వం వద్ద ఉన్నట్లు సమాచారం అంటే. సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట.